వర్షిత, అన్నం తినాలే, తింటావా?
తింటా.
అన్నం తిన్నాక అప్ప తినమనంటే ముందే అప్పలు తింటాను. ఆమె తినాలే, ఆమె తినకపోతే అప్ప లేదు. వర్షిత, అన్నం తినాలని అంటే అన్నం తింటట్లేదు, అప్ప తింటాను. అప్ప తింటావా లేదా?
తింటా.
అన్నం కూడా తినాలే. మా కూతురు అన్నం తినమని అంటే అప్పాలు అని చెప్పని అప్పాలు ముందటేసుకుని అప్పాలు తింటుంది. మీ ఇంట్లో మీ పిల్లలు అన్నం తింటారా?
మొన్న తిన్నా కదా.
మొన్న అన్నం తిన్నావు కరెక్టే, ఇవాళ తినవా అన్నం? అప్పాలు కనబడంగానే అన్నం తింటలేవా? మీ ఇంట్లో పిల్లలు అన్నం తింటారా, ముందు అప్పాలు తింటారా? కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ Sanathan ఛానల్ను మీరు ప్రోత్సహించండి. మీ ఇంట్లో మీ పిల్లలు అల్లరి చేస్తారా లేదా ఈ విధంగా సైలెంట్గా కూర్చుంటారా? మా అల్లరి పిల్ల మా కూతురు వర్షిత. నీ పేరేం పేరు నాని?
వర్షిత.
అల్లరి చేయొద్దు, ఆమె తినాల మరి.
తింటా. తింటా.
సరే, సంక్రాంతి పండుగ కదా, అందుకే ఇప్పుడు వచ్చే పండుగ ఏంటిదిరా? సంక్రాంతి పండుగతోని అప్పాలు తింటున్నాం. మరి సంక్రాంతి పండుగకు మరి ఆమె కూడా తినాలి. మీరు కూడా మీ ఇంట్లో సంక్రాంతి పండుగకు అప్పాలు చేసుకుంటే అప్పాలు తింటారా లేదా అన్నం తింటారా, మీ పిల్లలు ఏం చేస్తారా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా అల్లరి అమ్మాయి వర్షిత, అల్లరి పిల్ల వర్షిత, అల్లరి పిల్ల వర్షిత, చిట్టి తల్లి. హాయ్ చెప్పు నాని. హాయ్. మా అల్లరి పిల్ల హాయ్ చెప్తుంది. వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్.